మా అమ్మవారి మహిమ కూడా చాలా పటిష్టంగా ఉంటుంది. మళ్ళీ మీరు గెలిచిన తర్వాత కూడా మా అమ్మవారిని దర్శించుకోవాలి. ధన్యవాదాలు అక్క. పూర్తిగా మీకు ఉంటుందని మేము ఈ రోజు కాదు ఎప్పుడు బీజేపీకి అనుబంధంగా ఉంటాము. ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన ప్రధాని మోడీకి కూడా మేము కృతజ్ఞత కలుపుతున్నాము. నరేంద్ర మోడీ గారికి మన మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక ఎంపీ టికెట్ గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాము. దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. దానికి మీరు కూడా సంపూర్ణ మద్దతు మాకు కూడా తెలియజేయాలని చెప్పి ఫర్దర్ మేము కోరుతున్నాము.
పార్టీ బీజేపీతోనే సాధిద్దాం. అందుకే ఈ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకే ఓటేద్దాం. అరుణమ్మను భారీ
కొల్లూరు మండల కేంద్రం చేస్తామని చెప్పింది కదా. కొల్లూరు మండల కేంద్రం చేస్తామని టీఆర్ఎస్ వాళ్ళు చెప్పిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు. ఇష్టం వచ్చినట్టు చేసినారు మండలాలని, జిల్లాలని. ఎక్కడ అవసరం ఉంది, ఎక్కడ అవసరం లేదంటే అటువంటి ఇది లేకుండా నమస్కారం తెలియజేస్తాం.
ఇప్పుడు మే 13వ తేదీ నాడు జరగబోతున్నటువంటి ఎన్నికలు ఈ దేశంలో కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలని, ఎవరిని ఎంపిక చేసుకోవాలని జరిగేటటువంటి ఎన్నికలు ఇవి. మొన్న అసెంబ్లీకి ఎన్నికలు జరిగినాయి. మీరందరూ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ ఒక్కటి కూడా చేయలేదు. మండలం కొల్లూరుని మండల కేంద్రం చేస్తామన్నారు, చెప్పిందా చేస్తా.